హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన హరగోవింద్ ఖోరానా 104వ జయంతి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వారి జీవిత విశేషాలను ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మహమ్మద్ గౌస్ సౌజన్యంతో వినిపిస్తాను, వినండి. హరగోవింద్ ఖోరానా 104వ జయంతి. ఇక వినండి. జన్యుకోడ్ను ఛేదించిన మహాశాస్త్రవేత్త హరగోవింద్ ఖోరానా ఈరోజు అనగా జనవరి 9, 2026 భారతీయ సంతతికి చెందిన ప్రఖ్యాత జీవరసాయన శాస్త్రవేత్త హరగోవింద్ ఖోరానా వారి 104వ జయంతి. వారు 1922 జనవరి 9న అవిభక్త భారతదేశంలోని పంజాబ్ ప్రాంతంలోని రాయపూర్, అది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న చిన్న గ్రామంలో జన్మించిన ఖోరానా గారు పేదరికం నుంచి ఉన్నత శిఖరాలకు చేరుకున్న గొప్ప శాస్త్రవేత్త. 1968లో ఫిజియాలజీ లేదా మెడిసిన్లో నోబెల్ బహుమతి పొందిన ఆయన జన్యుకోడును వివరించడంలో కీలక పాత్ర పోషించారు. హరగోవింద్ ఖోరానా హిందూ కుటుంబంలో గణపతిరాయ్ ఖోరానా, కృష్ణాదేవి దంపతులకు 5 సంతానంలో ఈయన చిన్నవాడు. 4 కుమారులు, ఒక కుమార్తె వారి తల్లిదండ్రులకు. ఆయన వారి తండ్రి బ్రిటిష్ ఇండియా ప్రభుత్వంలో గ్రామ పన్ను వసూలు గుమాస్తా, అంటే పట్వారీ ఉద్యోగం అన్నమాట, అది చేసేవారు. గ్రామంలో సుమారు 100 మంది మాత్రమే నివసించే పేద కుటుంబంలో పుట్టినప్పటికీ తండ్రి విద్యపై ఉన్న ఆసక్తి వల్ల ఖోరానా గారు చదువుకునే అవకాశం పొందారు. గ్రామంలో లిటరేట్ ఫ్యామిలీ వారిదే. మొదట 4 ఏళ్లు చెట్టు కిందే పాఠాలు నేర్చుకున్నారు. 6 ఏళ్ల వయసు వచ్చే వరకు పెన్సిల్ కూడా లేదు. ముల్తాన్లోని DAV high school, అలాగనే లాహోర్లోని పంజాబ్ యూనివర్సిటీలో BSc, ఆపై MSc పూర్తి చేశారు. 1945లో భారత ప్రభుత్వ ఫెలోషిప్తో ఇంగ్లండ్కు వెళ్ళి లివర్పూల్ యూనివర్సిటీలో ఆర్గానిక్ కెమిస్ట్రీలో PhD చేశారు. అది 1948వ సంవత్సరంలో. తర్వాత స్విట్జర్లాండ్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీల్లో పోస్ట్ డాక్టరల్ పరిశోధనలు చేశారు. 1952లో కెనడాలోని బ్రిటిష్ కొలంబియా యూనివర్సిటీలో పరిశోధనలు ప్రారంభించారు. 1960లో అమెరికాలోని విస్కాన్సిన్ యూనివర్సిటీలో ఎంజైమ్ రీసెర్చ్ ఆ ఇన్స్టిట్యూట్ కో డైరెక్టర్గా కూడా చేరారు. 1970లో మెసాచ్యూసెట్స్ ఆ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దాన్నే MIT అంటాం, దాంట్లో బయాలజీ కెమిస్ట్రీ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. 2007 వరకు అక్కడే పనిచేశారు. 1966లో అమెరికా పౌరసత్వం పొందారు. ఖోరానా గారి ప్రధాన ఆవిష్కరణను మనం పరిశీలిస్తే, ఒకటి జన్యుకోడ్ ఛేదనం, అంటే డిఎన్ఏలోని న్యూక్లియోటైడ్స్ ATGC అనే వాటి క్రమం ప్రోటీన్ సంశ్లేషణను ఎలా నియంత్రిస్తుందో వివరించారు వారు. మార్షల్ నైరెన్బర్గ్, రాబర్ట్ హ్యాలీలతో కలిసి ఈ పరిశోధనకు 1968లో నోబెల్ బహుమతి పొందారు. 3 న్యూక్లియోటైడ్స్, వాటిని కోడాన్ అంటారు, ఒక అమైనో ఆమ్లాన్ని ఏర్పరుస్తాయని స్టార్ట్ స్టాప్ కోడాన్ను గుర్తించారు. ఇక రెండవది కృత్రిమ జీన్ సంశ్లేషణ. ఇది 1970లో ఈస్ట్ జీన్ను మొదటిసారిగా కృత్రిమంగా సంశ్లేషణ చేశారు వీరు. ఇక 1976లో పూర్తిగా పనిచేసే మానవ నిర్మిత జీన్ను సృష్టించారు. ఇది ఆధునిక బయోటెక్నాలజీ, జెనెటిక్ ఇంజనీరింగ్కు పునాది వేసింది. ఇక తర్వాత పరిశోధనలు ఏమిటంటే కంటి రెటీనాలోని రెడాప్సిన్ ప్రోటీన్, అలాగనే దృష్టి సంబంధిత సిగ్నలింగ్ మెకానిజమ్స్పై అధ్యయనాలు చేశారు. ఇక ఖోరానా గారి పద్ధతులు ఏంటంటే PCR, polymerase chain reaction అనేటువంటి ఆధునిక సాంకేతికతలకు మార్గదర్శకాలుగా నిలిచాయి వారి పద్ధతులు. ఖోరానా గారి పరిశోధన వివరాలను మనం గమనిస్తే వారు 1950లో న్యూక్లియోటైడ్ సంశ్లేషణపై పనిచేశారు. విస్కాన్సిన్ యూనివర్సిటీలో రిపీటింగ్ RNA సీక్వెన్స్లను సృష్టించారు.
ఉదాహరణకు UCUCUC RNA అనే వాటిని ఉపయోగించి సెరైన్ UCU మరియు లూసిన్ CUC amino ఆమ్లాలు ఏర్పడటం గమనించారు. UACUAC ఇటువంటి రిపీటింగ్ యూనిట్లతో 3 రకాల అమైనో ఆమ్లాలు ఉత్పత్తి చేశారు. స్టాప్ కోడాన్లు UAG, UAA, UGA అనే వాటిని గుర్తించారు. ఇవి ప్రోటీన్ సంశ్లేషణను ఆపేవన్నమాట. ఇక 1970లో మొదటి కృత్రిమ జీన్ను సంశ్లేషణ చేశారు. ఇది జెనెటిక్ ఇంజనీరింగ్కు పునాది వేసింది. ఆయన పద్ధతులు ఆధునిక PCR genetic థెరపీలకు మార్గదర్శకం అయ్యాయి. ఇక వ్యక్తిగత జీవిత విషయం మరి వారి వారసత్వం గురించి పరిశీలిస్తే ఖోరానా గారు స్విస్ మూలాలు కలిగిన ఎస్తర్ ఎలిజబెత్ సిబ్లర్ను వివాహం చేసుకున్నారు. 2001లో ఆమె మరణించారు. వారికి 3 పిల్లలు. ఆయన సాధారణమైన నమ్రమైన వ్యక్తిత్వం కలిగిన వాడు. ల్యాబ్లో స్వయంగా ప్రయోగాలు చేయటం ఆయనకి ఇష్టం. వీరికి వచ్చిన పురస్కారాలను పరిశీలిస్తే Padma Vibhushan, Louisa Grass Horwitz Prize, అలాగనే నేషనల్ మెడల్ ఆఫ్ సైన్స్ మొదలైనవి. ఇలా 2011 నవంబర్ 9న మెసాచుసెట్స్లోని కాంకర్డ్లో 89 ఏళ్ల వయసులో వారు మరణించారు. ఖోరానా గారి జీవితం పేదరికం నుంచి నోబెల్ వరకు కఠోర శ్రమ, అంకిత భావం ద్వారా ఏదైనా సాధ్యమని నిరూపించింది. ఆయన ఆవిష్కరణలు ఆధునిక జెనెటిక్స్ మెడిసిన్కు అపారమైన దోహదం చేశాయి. కాబట్టి ఆయన జయంతి నేడు 104 సంవత్సరాల జయంతి సందర్భంగా జనవరి 9, 2026న మహమ్మద్ గౌస్ గారు అందజేసిన ఈ జీవిత విశేషాల సమాచారం ఆధారంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు హరగోవింద్ ఖోరానా 104వ జయంతి స్మరణ అనే అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.